కార్యకర్తలకు, నాయకులకు పండుగ లాంటి మహానాడు ప్రతిష్టాత్మకంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మా యువ నాయకుడు, భవిష్యత్ తెలుగుదేశం పార్టీకి ముందర వెనక ఉండి నడిపించే లోకేశ్ బాబు గారు ఎంతో ఆలోచన చేసి కడపలో మహానాడు నిర్వహించడం తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో కొత్త ఉత్సాహాన్ని, కొత్త ఊపును, ఎంతో ఆనందాన్ని తీసుకొని వచ్చింది. చిన్న ఉదాహరణ, నిన్న మొన్న మేము మహానాడు ప్రాంగణానికి పోయేటప్పుడు దారి పొడుగునా కార్యకర్తలు ఉత్సాహంగా, ఉల్లాసంగా వాళ్ళ మొహాల్లో ఆనందం చూస్తుంటే గతంలో జరిగిన మహానాడుల కంటే కడపలో ఎంతో సంతోషంగా, ఆనందంగా జరుపుకున్నాం. అలాగే మహానాడులో ఒక కీలకమైన కడప జిల్లాకు సంబంధించి పది రోజుల్లో స్టీల్ ప్లాంట్ పనులు కూడా ప్రారంభించబోతామని ముఖ్య ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఏదైతే ఆనాడు మేము కడప ఉక్కు సీమ హక్కు అనే నినాదంతో ఎందరో మంది విద్యార్థులు, కుల సంఘాలు, తర్వాత విద్యా సంస్థల అధినేతలు, ముఖ్యంగా నిరుద్యోగ యువత అందరి సహాయ సహకారాలతో, ప్రతి ఒక్కరి సహాయ సహకారాలతో ఆనాడు ఏదైతే ఉక్కు ఉద్యమం చేసినామో, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు దాన్ని వర్క్ స్టార్ట్ చేస్తాను అని చెప్పారు కదా. ఈ ఒక్క విషయం చాలు కడప జిల్లా ప్రజలకి ఎంత ఆనందంగా ఉన్నారంటే నిన్న సాయంత్రం ప్రకటన వచ్చినప్పటి నుంచి చాలా ఆనందంగా ఉన్నారు. కారణం, వలసెల్లిపోతున్న రాయలసీమ బిడ్డల బంగారు భవిష్యత్తు కోసం చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యంగా కడప జిల్లాలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో గుట్కాకు, గంజాయికి, తర్వాత మద్యానికి, ఇతర చెడు అలవాట్లకు దారితీసే విధంగా ఆయన పరిపాలన ఉంటే, ఒక అడ్మినిస్ట్రేటర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అప్పుల్లో కూరుకుపోయిన, విభజన తర్వాత అప్పుల్లో కూరుకుపోయిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలనే దాంతో ఆయన తీసుకున్న ఈ నిర్ణయం మేము మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం. అలాగే ప్రొద్దుటూరు నియోజకవర్గం నుండి నారా లోకేశ్ బాబు గారి ఆదేశాలు, ఇన్ఛార్జి మినిస్టర్ సవితమ్మ గారి ఆదేశాల మేరకు జమ జన సమీకరణ చేయమని చెప్పినారు. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు నేను కూడా ఊహించలే, నేను అనుకున్న దానికి డబల్ ఉత్సాహంతో కార్యకర్తలు స్వచ్ఛందంగా వచ్చినారు. ఒక చిన్న ఐవీఆర్ఎస్ కాలు, అలాగే సోషల్ మీడియాలో ఒక పోస్టర్ పెట్టింటేనే ఈరోజు వేల మంది వచ్చినారు. దా మేము దాదాపుగా ఇక్కడ ఐదు వందల వాహనాలు, అలాగే నాయకులవి కార్యకర్తలకి ఉన్న సొంత వాహనాలు దాదాపుగా ఒక వంద ఉంటాయి. అలాగే కొన్ని మినీ బస్సులు, టెంపో ట్రావెలర్లు, ఏది వదలలే, చిన్న కార్లైనా సరే లాస్ట్కు మా కార్యకర్తలు ఇప్పుడు బండ్లు సరిపోకపోతే బైకులు సిద్ధంగా చేసుకొని ఉన్నారు, బైకులైనా కడపకు వస్తామని. ఆ ఉత్సాహం చూస్తుంటే మనసులో ఎంతో ఆనందంగా ఉంది. అలాగే కడప స్టీల్ ప్లాంట్ త్వరలో ప్రారంభమవుతుంది. జిల్లా యువత యువతకి, ఇక్కడ ఉన్నటువంటి యువకులకి నేను తొందరలో లోకేశ్ బాబు గారిని కలిసి మొదట ఈ స్టీల్ ప్లాంట్ నిర్మాణం చేపట్టి అందులో కూడా ఏవైనా సరే కాంట్రాక్ట్ ఉద్యోగులు కానీ ఏవైనా ఇప్పుడు పనులు చేసేటప్పుడు కావాల్సిన ఎంప్లాయ్మెంట్ కూడా కడప జిల్లా వాళ్ళకి అధిక శాతం మందికి ఇక్కడ ఉద్యోగాలు కల్పించాలని చెప్పేసి ఆయన అడుగుతాం. అలాగే ఒక కడప జిల్లానే కాదు, ఇది కడప ఉక్కు అనేది రాయలసీమ బిడ్డల హక్కు. కడప తర్వాత మిగిలిన రాయలసీమ మూడు జిల్లాల నుంచి ఎక్కువ మందిని ఇక్కడే పనులు పనులు కల్పించాలని ఆయనను కోరుతా. ఖచ్చితంగా లోకేశ్ బాబు గారు దీని మీద సానుకూలంగా స్పందిస్తారని నమ్మకం ఉంది. అలాగే మహానాడుకు పిలవంగానే ఒక ఐవీఆర్ఎస్ కాల్తోనే ఇంతమంది వేల మంది ఈరోజు వచ్చినారు. వాళ్ళందరికీ కూడా నేను శిరస్సు వంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నా. కారణం, నేను ఎన్నోసార్లు ప్రెస్ మీట్లు చెప్పినా మళ్ళా చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ అనేది రామారావు గారు పెట్టిన ముహూర్తంలో ఆవిర్భవించిన పార్టీ. నిన్న మా లోకేశ్ బాబు గారు కూడా చెప్పినారు, తెలుగుదేశం పార్టీ ఏదైతే అనౌన్స్ చేసినారో ఆ ముహూర్త బలం గట్టిదని స్వచ్ఛందంగా వందల వేల మంది కార్యకర్తలు ఈరోజు లాస్ట్కు వాళ్ళకి జనాలు ఎక్కువైపోయి అకామిడేషన్లకు ఇబ్బంది అయినా కూడా ఎక్కడైనా చెట్ల కింద అట్లా పండుకొని వస్తారో చూసినారా, అది నిజమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తల యొక్క అభిమానం. అట్లాంటి అభిమానులు తెలుగుదేశం పార్టీకే ఉన్నారు. నువ్వు భారతదేశంలో ఉన్నటువంటి ఏ రాజకీయ పార్టీకి లేనంత కార్యకర్తల బలం తెలుగుదేశం పార్టీకి ఉంది. మేమందరము రాబోయే రోజుల్లో కూడా నిన్న మహానాడులో చర్చ జరిగింది. త్వరలో లోకేశ్ బాబు గారికి పార్టీ బాధ్యతలన్నీ ఆయనకి అప్పగించబోతున్నారు. తెలుగుదేశం పార్టీలో కష్టకాలంలో నియోజకవర్గంలో పనిచేసిన ప్రతి ఒక్క నాయకుడికి, కార్యకర్తకు కూడా లోకేశ్ బాబు గారు హామీ ఇచ్చినారు. గతం నేను ఒక నెల కింద కలిసినప్పుడు మళ్ళా ఒకసారి ఆయన అధికారికంగా పగ్గాలు తీసుకున్నాక పార్టీలో కష్టపడి పనిచేసిన కార్యకర్తలకు, నాయకులకు మాత్రమే నామినేటెడ్ పోస్టులు కానీ ఇతరత్రా కానీ కల్పిస్తాం. లాస్ట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పదవుల కోసం పయ్యావుల కేశవులను చెప్పినట్టు పొద్దుతిరుగుడు పువ్వు ఏ పక్క ఉంటుందో ఆ పక్క అధికారం కోసం తిరిగే నాయకులని వాళ్ళకి రెండో ప్రిఫరెన్స్ ఉంటుంది తప్ప కేసులు పెట్టించుకొని పోలీసు బూటుగాల దెబ్బలు తిని తెలుగుదేశం జెండానే మా ఎజెండా నిలబడిన ప్రతి కార్యకర్తకు న్యాయం చేసేంత వరకు కూడా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో నేను కార్యకర్తలకు అండగా ఉంటానని తెలియజేస్తూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు.